హ్మ్.
స్వేచ్ఛగా పనిచేస్తున్నటువంటిది పవన్ కళ్యాణ్.
అవును.
క్లియర్గా పవన్ కళ్యాణ్ తన తన శాఖల విషయంలో ఎక్కడా ఎవరేలు పెట్టనియట్లా.
అవునా? హ్మ్.
సివిల్ సప్లైస్ మినిస్టర్ చేస్తున్నారు కానీ మిగతా చోట్ల అడ్డాలు నడుస్తూనే ఉన్నాయి.
హ్మ్. అవును.
అతను రేషన్ ఇదే మన దాన్ని ఏమంటారు, మన వరదలప్పుడు ఆయన ఏం చేయలేకపోయాడు.
హ్మ్.
ఏదో ఈయన పొట్లాలు పంపించామని లెక్క చెప్పడం తప్పించి ఏం లేదు.
అవును. ఆ! ఆయన ఆయ పంపించారు కదా! ఆయనేదో ఆటోలో అయి పెట్టి వ్యాన్‌లో అయి పిలిపించి.
అదే ఎక్కడ ఎవరికి పెట్టారు?
ఆ!
ఆ జనాలకు మూడు వంతుల మందికి అందలేదని అదే చంద్రబాబు గారు చెప్పారు కదా.
హ్మ్. అంటే సరిపడా వెహికల్స్ రాలేదని ఆయనే అప్పుడు స్టేట్‌మెంట్ ఇచ్చుకున్నారు.
మరి అప్పుడు ఎవరికి తప్పు? కాబట్టి శాఖపరమైన నేను అనేది ఏంటంటే, నువ్వు నీ లోపం నాకెందుకండి, నాకు కావాల్సింది పబ్లిక్కి అందటం.
హ్మ్. అనుకున్నన్ని వెహికల్స్ రాలేదని. హ్మ్. అవును. అవుట్‌పుట్. అవును. అవును.
నాకు అందిన తర్వాత నాకు చేసిన గవర్నమెంట్కి చేతులు ఎత్తి పెక్కుతాం లేదా ఆశీర్వదిస్తా, ఇంతే కదా.
పంపించామా లేదా? అంతే. అవును.
వృద్ధులైతే ఆశీర్వదిస్తారు, పేద మామూలుడు నాలాంటోడైతే దండం పెడతాం.
అవును. హ్మ్.
లేదు అందుకోలేదు ఇంకేముంది అక్కడ.
అంతే. అవును.
ఇంకోటి తర్వాత అయిపోయాక పరిహారం ఇచ్చారు.
హ్మ్.
దాంట్లో ఏం చేసాం డిజాస్టర్ మేనేజ్మెంట్లో, వాళ్ళ జీవితాలు ఏంటి?
అవును. హ్మ్.
నాలుగు రోజులు జరిగినాయి, పేపర్లో వార్తలు రాసాం.
హ్మ్.
వాళ్ళు ఈ రోజున ఆ రోజున కోల్పోయిన డబ్బులు సంపాదించుకోవడానికి ఎన్నేళ్ళు పడుతుందో తెలియదు.
హ్మ్.
ఇవాళ అక్కడ చూడండి ఇళ్ల రేట్లు ఎట్లా ఉన్నాయి.
హ్మ్.
బుడమేరు ఇవాళ చెప్పారు, అప్పుడు చెప్పారు, ఆర్భాట ప్రకటనలు చేశారు, jagan వలన అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఆ బోటు ప్రాబ్లం అన్నారు.
అవును. హ్మ్.
మరి ఎవరిని లోపల jagan ఎందుకు జైల్లో పెట్టలా?
హ్మ్.
బోట్లతో ఏదో జరిగిందని చెప్పారు కదా.
హ్మ్.
లేదు వాళ్ళని ఎవరినో లోపలేసేస్తాం గండ్లు పెట్టారన్నారు.
హ్మ్.
ఎవరిని లోపల ఎందుకు వేయలేదు గండ్లు పెట్టినటువంటి వాళ్ళని?
హ్మ్.
లేదు వాళ్ళకి సంబంధించినటువంటిది అక్కడ బుడమేరుకి ఆల్టర్నేటివ్ ప్లాన్ చేస్తున్నాం అన్నారు.
అవును.
ఏమైనా కనిపించిందా మళ్ళీ మనకి మీటింగు?
హ్మ్.
ఇరిగేషన్ మంత్రి ఏమైపోయారు?
హ్మ్.
నిమ్మల రామానాయుడు ఆ రోజు చెప్పారు, నారాయణ గారు చెప్పారు, జీవితంలో రానేమో.
హ్మ్.
అప్పుడు కూడా అట్టగే చెప్పారు, నేనే సాక్షిని.
హ్మ్.
అప్పుడు కూడా అట్టగే చెప్పారు, పడవల్లో తిరిగినోడు నేను.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇది కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఒక అతిపెద్ద డిజాస్టర్ అవుతది టీడీపీ గవర్నమెంట్‌కి ఈ వరదలు కృష్ణా జిల్లాలో, విజయవాడలో అనుకుంటే, దాన్ని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోగలిగిందా కూటమి ప్రభుత్వం?
అంటే పబ్లిసిటీ పరంగా మేనేజ్ చేసుకోవడం అయితే జరిగింది, అక్కడ అద్భుతం చేశారు.
ఆ ముద్ర పడకుండా?
అది స్థానికంగా ఉన్న పబ్లిక్ కదా ఫీల్ అవ్వాల్సింది.
హ్మ్. హ్మ్.
పరిహారం విషయంలో మాత్రం బెటర్ అంతే కదా.
అదే. అంటే ఆ కష్టాలు అనుభవించినోళ్ళు, పడినోళ్ళు ఫీల్ అవ్వాలి.
గతంతో పోల్చుకుంటే అది బెటర్ ఏది పరిహారం.
హ్మ్. ఆ!
కానీ పోయిన దాంతో పోల్చుకుంటే తక్కువ, చాలా తక్కువ.
అవునా? ఆ! హ్మ్.
ఎందుకంటే సాధారణంగా వరదలప్పుడు సామాన్లన్నీ ఒడ్డుకు చేర్చేసుకుంటారు లేదా దాచుకుంటారు, దాన్ని ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకుంటారు, ప్రాబ్లం రానియకుండా.
హ్మ్. అవును. అవును.